గుంజేడు ముసలమ్మ దేవాలయం జాతర ప్రాంగణంలోని ఆలయానికి ఎదురుగా ఉన్న కోళ్ల దుకాణంలో ఓ భారీ కొండచిలువ ప్రవేశించి రెండు కోళ్లను తిని హల్చల్ చేసింది. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రానికి చెందిన కోళ్ల యజమాని యాకూబ్ పాషా ప్రతిరోజులాగే జాలిని తీస్తూ కోళ్లను బయటకు తీస్తుండగా ఒక్కసారిగా పాము దూకింది. అమ్మ బాబోయ్ పెద్ద పాము అంటూ అరుస్తూ పరుగులు తీసిన యజమాని త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. విషయం ఆలయ ప్రధాన పూజారి తోలేం వెంకన్నకు తెలియజేయగా ఆయన అది కొండచిలువ అని గుర్తించి వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన అటవీ అధికారి వజహత్ ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్స్ శివ సంఘటనా స్థలానికి చేరుకుని దాదాపు అరగంట శ్రమించి చాకచక్యంగా భారీ కొండచిలువను పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలేశారు. స్థానికుల మాటల్లో యాకూబ్ పాషాకు త్రుటిలో పెద్ద ప్రమాదం తప్పిందని దేవాలయానికి వచ్చిన భక్తులంతా ఊపిరి పీల్చుకున్న ఈ సంఘటన గుంజేడు ప్రాంతంలో సంచలనం రేపింది.
ఈ దేవస్థానంలో నేను నేను పూజారిగా చేస్తున్నా. అట్లాగే మన ఈ యాకూబ్ సేటు గారు వచ్చి అయ్యో పెద్ద పాము దొరికిందని చెప్పి అనేసరికి నేను ఆ గుళ్ళకెళ్ళి తొందరగా వచ్చేసి ఈ కోళ్ళ ఫారం దగ్గరకు వచ్చేసరికి అలా దానికి మంచిగా రెండు కోళ్ళు మంచిగా తిని మంచిగా మబ్బు మత్తుగా మత్తుగా పండి అల్లుండి. అంతలే సమాచారం మనకు ఈ లోపల మీడియా వాళ్ళకు తెలియజేయడం జరిగింది. ఈ శాఖ అడవి శాఖ వాళ్ళకు కూడా మన మన సూర్య వాళ్ళకు కూడా నేను ఇంతకుముందే సమాచారం అందించాను. వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి నేను.